అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది రైతులందరికీ కూడా. మరి రైతులు ఇప్పటికే చాలామంది రైతులు అయితే మనకు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి రైతులన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నట్లుగానే వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఖచ్చితంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి కొత్త వారు అప్లై చేసుకోవడానికి కానీ, పాత వారికి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేసుకోవడానికి కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. 7,000 రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక రెండో విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ రెండో విడత 7,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత 7,000 రూపాయలు వస్తాయనే విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది రైతులకు ఒక వరం లాంటి పథకం. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క అవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. మరి డబ్బులు జమ చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ముందుగా రైతుల అర్హతలను చెక్ చేస్తాయి. ఈ అర్హతలు కనుక ఉంటేనే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క అప్డేట్స్ ద్వారా రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇప్పటికే తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇక రెండో విడతకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ రెండో విడత ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలనే విషయాలను కూడా ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం తక్కువ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ పథకాల ద్వారా ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లబ్ధి పొందాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా చేసుకొని ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే అందించడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పటికే 20 మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత వచ్చింది కదా, ఈ తొలి విడత లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ తొలి విడత లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఏ రైతు ఎక్కడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి సంవత్సరానికి 20,000 రూపాయలను విడతల వారీగా మీరు తీసుకోండి. మరి మీకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి.
పిఎం కిసాన్ రెండు కలిపి 7,000 మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి.
పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండో విడత 7,000 రూపాయలు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ తొలి విడతలో చాలామంది రైతులు అయితే డబ్బులు పొందలేకపోయారు. మరి ఈ తొలి విడతలో డబ్బులు పొందలేనటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ముఖ్యంగా తొలి విడతలో డబ్బులు పొందనటువంటి రైతులంతా కూడా తప్పనిసరిగా మరొకసారి అప్లై చేసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి డబ్బులు పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే తొలి విడతలో పెండింగ్ ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి అర్జీ అనేది పెట్టుకోవచ్చని, ఆల్రెడీ గతంలో పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా డబ్బులను అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఈ యొక్క డబ్బులు కనుక అంటే గ్రీవెన్స్ కనుక పెట్టుకోకుండా ఈ తొలి విడత డబ్బులు కనుక పొందకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా ఖచ్చితంగా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని, గ్రీవెన్స్ పెట్టుకొని మళ్ళీ కూడా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ముఖ్యంగా రైతులకు ఈ విధంగా ప్రభుత్వం మేలు చేస్తుందన్నమాట. మరి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో మీకు ఏదైనా సరే 11వ విడత నుంచి డబ్బులు పడకపోయినా కానీ మీరు కనుక ఇప్పుడు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులను వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే మీకు ఖచ్చితంగా మరింత మేలు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కూడా. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా ఇలా చేయండి అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ ఈ విధంగా అప్డేట్స్ అన్నీ కూడా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా కొత్త వారు ఎవరైనా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం, మరి పాత రైతులు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడం. చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ ఇన్యాక్టివ్ అయిపోయింది. అంటే చాలామంది గతంలో చేసుకున్నా కానీ మళ్ళీ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది. అదొకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయింది చాలామంది రైతులకి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట మరి ఏ విధంగా ఎందుకు ఇట్లా అయింది ఏంటి అనేసి. మరి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా ఈ తొలి విడత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో విడత కన్ఫర్మ్గా వస్తుంది. మరి కొత్తగా అప్లై చేసుకునేటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పిస్తుంది. కాబట్టి మీరేం కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు అవకాశం కల్పిస్తాయి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా ప్రభుత్వం నుంచి నేరుగా తెలుసుకోవాలి మీ ఫోన్లో ఉచితంగా అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.